వారు నిన్న ఫాతిమా గారు విమర్శించారు మిమ్మల్ని,
ఏమని?
మీరేదో సద్దాం హుసేన్ని ఉదాహరణగా తీసుకున్నారు.
అది ముస్లిం మైనారిటీ సోదరులు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నప్పుడు వాళ్ళు నాకేం చెప్పారంటే, సార్ జాయిన్ అవుతుంటే మమ్మల్ని విపరీతంగా భయపెడుతున్నారు సార్, భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు అంటే, నేను ఆ సందర్భంలో ఒక నియంతృత్వ పోకడలకు మీరు పోవద్దు, ఎందుకంటే టైం మంది బాగుంది కదా అని మీరు ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తే టైం బాగలేనప్పుడు చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారు అనే దాంట్లో ఒక ఎగ్జాంపుల్గా ఆయన నేను చెప్పినప్పుడు వాళ్ళు కొంతమంది మనోభావాలు ఇబ్బంది పడ్డాయి మాట వాస్తవం. దానికి నేను సారీ చెప్పాను, నా ఉద్దేశం అది కాదు అని మళ్ళీ కూడా చెప్తా ఉన్నాను. మేము వచ్చింది జ ప్రజలకు మేలు చేయటానికి, మంచి చేయటానికి, అంతేగాని వేరే వాళ్ళని బాధ పెట్టడానికి కాదు మెయిన్ పర్పస్. ఇట్లాంటి వాటి విషయంలో పెద్ద గోల్ని మిస్ కాకూడదని నేను చెప్తా, మళ్ళీ చెప్తా ఉన్నాను. అందులో ఏముంది, ఆ వెన ఆ వ్యాఖ్యలు నేను వెనక్కి తీసుకుంటున్నాను. అసలు మీరు ఆ దౌర్జన్యం దుర్మార్గం చేయకపోతే నేను మాట్లాడాల్సిన అవసరం ఏంటి? మీరు నిన్న చూస్తే అర్చకులని, అంటే బ్రాహ్మణులని, వాళ్ళు ఎంత మంచి వాళ్ళండి. సమాజంలో వాళ్ళు ఏ రోజన్నా ఒక అరాచకం కానీ ఒక అన్యాయం కానీ చేసింది ఎప్పుడన్నా విన్నామా మనం వాళ్ళని? వాళ్ళు దేవాలయాల్లో అతి తక్కువ జీతాలకి చీమకు కూడా హాని చేయని వ్యక్తులు. వారిని ఈ సమాజంలో దేవుడు ఒక దేవుడు ఉన్నాడనే ఈరోజు భయపడే పరిస్థితి. వ్యవస్థలన్నీ కలుషితమైనాయి. మనకేదన్నా దేవుడు మన శిక్షిస్తాడనే ఒకే ఒక కారణంతో ఈరోజు మంచి జరుగుతూ ఉంది సొసైటీలో. అలాంటి వ్యక్తులని మీరు చెంప మీద కొట్టారు అంటే మీరు ఎక్కడ దాకా వెళ్తా ఉన్నారు? ఇది ఎంత అన్యాయం? మీరు అవి ప్రశ్నించండి. నిన్న ముస్లిం మహిళ మీద చెప్పు తీసుకుని కొట్టాడంట ఒకడు. ముస్లిం సమాజాన్ని నేను అడుగుతున్నా, నేను మాట్లాడిన దానికంటే అది పెద్ద విషయం కాదా? అసలు ఒక ఒక మనిషిని కొట్టడం అంటే అది చెప్పుతోటి ఎంతటి అవమానం అది. ఆ కొట్టిన వ్యక్తికి ఎంత ధైర్యం ఉంటే కొడతాడాలా? ఎవరిని చూసుకొని ఈ ధైర్యం అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని కాపాడతారనే కదా. ఇదే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇంకెవరన్నా ఉంటే చీల్చి చెండాడేవాళ్ళు, మేమున్నా కూడా. మరి అవి అడగండి మీరు. అవి అడగటం మానేసి పిచ్చి రాజకీయాలు చేస్తే ఇక్కడ పడడానికి ఎవ్వరూ లేరు. ఓకే.
తర్వాత తెనాలికి రైల్వే.
సంబంధించినటువంటి పల్నాడు ఎక్స్ప్రెస్ ఇక్కడ ఆపాలని ఎప్పటి నుంచో జనాలు ప్రజలు వచ్చిన ఎంపీల కల్లా మెమోరాండం ఇచ్చారు. ఆపిస్తాం గ్యారంటీ అంటున్నారు ఎన్నికల ముందు, ఆ తర్వాత ఎవరు ఇంతవరకు పట్టించుకోలేదు.
మీరు చెప్పిన వాస్తవం అమ్మా. నేను అందరు రాజకీయ నాయకుల్లాగా ఏదో ఎలక్షన్ నా ఓట్ల గురించి మీ దగ్గరకు వచ్చి నేను అన్ని చేస్తా ఇది చేస్తా నేను చెప్పను. అయితే ఒకటి మాత్రం గ్యారంటీ, ఒక పల్నాడే కాదు, నేను ఏడు నియోజకవర్గాల్లో రైల్వే సమస్యలు చాలా ఉన్నాయి. అవన్నీ నేను స్టడీ చేస్తూ ఉన్నాను. నేను స్టడీ చేసి నేను రైల్వే బోర్డుతో కానీ మినిస్ట్రీస్తో కానీ కూర్చొని మాట్లాడి ఇవి టెక్నికల్గా పాసిబుల్లా కాదా తెలుసుకున్న మా తర్వాత మాత్రమే నేను మీకు హామీ ఇస్తా. నేను చేయగలిగేది ఏదన్నా ఉంటే ఒకటికి పదిసార్లు వెళ్ళి నేను చేస్తా. చేయలేనివి, నా చేతుల్లో లేనివి నేను అబద్ధపు హామీలు ఇవ్వడానికి రాలేదు. నేను ఇక్కడ ముప్పై సంవత్సరాలు ఉండడానికి వచ్చా. ఈరోజు నేను అబద్ధం చెప్తే మళ్ళీ మూడేళ్లలో మీరు అడుగుతారు. కాబట్టి నేను అలాంటి వ్యక్తిని కాదు. బట్ తప్పకుండా ఏ వ్యక్తి పెట్టనటువంటి మనసు పెట్టి చేస్తా, చేసే ఏ పనైనా.